ఇటువంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని సస్యశాలలో చేయాలని ఆనాటి మనందరి ప్రియత నాయకుడు ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఈ సంగమండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని కట్టి ఈ ప్రాంత ప్రజానికి దాదాపు డెబ్బై వేల ఎకరాలకి నీళ్ళు అందించాలనేటువంటి ఆలోచనతో మొదలు పెట్టినటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వ్ ఈరోజు చూస్తా ఉంటే నిజంగా ఎంతో ముందు చూపుతో ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం పెద్ద ఎత్తున చేసినటువంటి జలయోగ ప్రాజెక్టు లో ఈ రోజు నీళ్లు పారుతా ఉన్నటువంటి ఆనందాన్ని మీ అందరితో పంచుకోకుండా ఉండలేకపోతా ఉన్నాం ఎటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్టు సంబంధించి లోయర్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి బండ పక్కన పెడితే

రే పొద్దున ప్రాంతాల నుంచి ఆ చూసి ఆనందం కావాల్సింది ఈరోజు గారు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాలలో ప్రాంతాల నుంచి అనేక నాయకుడు కావాలని

ఏదో ఒక కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి మాతలను శాసనసభకి నిధులు కావాలని కాదు ఇచ్చే చెప్పడమే కాదు

ఇక్కడీ గారు తెలుసు నాయకుడిగా నిత్యం ప్రజల సమస్య పోరాటం చేస్తూ నాయకుడు అఖిలక్షనియాధీ గారు కానీ